ఓం నమో నారాయణాయ, ఓం నమఃశివాయ, శ్రీమాత్రే నమః. మానవ జీవితం చిత్రాతి విచిత్రవంతమైంది. ఈ జీవితంలో ఉత్తమమైనటువంటి మార్గంలోకి పయనించటమే జన్మ సుకృత పుణ్యం. ఉత్తమాభి తత్వాన్ని అలవాటు చేసుకోవటానికి మనం జయించాల్సిన అరిషడ్వర్గాల్లో అంతఃకరణ శుద్ధి అనేది ప్రముఖ పాత్ర వహిస్తోంది. ఈ అంతఃకరణ అనేది ఎవరి మనసుకు వారికే తెలుస్తుంది. ఇంకోళ్ళ మనసులో ఏముంది అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలంటే దానికి ఏ పరికరాలు ఇంతవరకు మనం కనుక్కోలేదు. ఎవరికి మనస్సాక్షి వారిది. ఈ అంతఃకరణ శుద్ధి కనుక లోపించినప్పుడు మాత్రమే వికలవంతమైనటువంటి జీవితాన్ని గడపాల్సిన పరిస్థితి, దుస్థితి ప్రతి వాళ్ళకి కూడా వస్తాయి. అందుకే ప్రతి వ్యక్తి కూడా అంతఃకరణ శుద్ధిని ఏర్పాటు చేసుకోవాలి. అలా గనక పయనించినట్లయితే ఈ లోకమంతా శాంతిమయమవుతుంది. దుష్కర్మల నుంచి బయటపడి ఉత్తమమైనటువంటి సన్మార్గంలోకి పయనించడానికి కూడా ఆస్కారం ఎంతైనా ఉంటుంది కదా మరి. అందుకే మన మహర్షులు మన అంతఃకరణ శుద్ధి కోసం మన అంతఃకరణలో జరిగేటువంటి ఆ యొక్క ప్రభావాల విచిత్రాతి విచిత్రమైనటువంటి పరిస్థితుల తత్వాన్ని మనకు ఉపనిషత్తుల ద్వారా అందించారు. అదే ఆత్మప్రబోధం. ఈ ఆత్మప్రబోధం ఎవరికైతే ఉంటుందో, వారికి వారు ఆత్మప్రబోధం చేసుకుంటారో వాళ్ళు చాలా చక్కటి యోగవంతులుగా, పరిపూర్ణమైనటువంటి వికాసవంతులుగా తయారు కావటానికి, అభ్యున్నత స్థితిలో రాచబాటను ఏర్పాటు చేసుకోవటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది. మనసులో ఒకటి, బయటికి ఒకటి, చేసేది ఒకటి, చెప్పేది ఒకటి అయినట్లయితే ఆ జీవితంలో ఎప్పటికైనా సరే అపశృతులు సంభవించక తప్పదు అని చెప్పేసి మనకు శాస్త్రం చెబుతోంది. అందుచేత మానవుడై పుట్టిన ప్రతి వాళ్ళు కూడా అంతఃకరణ శుద్ధిని తప్పనిసరిగా ఆచరించి తీరాలి. బుద్ధి, అహంకారం, మనస్సు, ఈ యొక్క మూడింటిని కలిపే అంతఃకరణములు అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పారు. ఇవి మనలో నుండి పనిచేస్తూ ఉంటాయి. ఈ శరీరంలోనే లోపల ఉంటాయి, పనిచేస్తుంటాయి. ఈ కళ్ళు చూస్తున్నాయి, కానీ చూపించేవాడు వేరేవాడు ఉన్నాడు. ఈ నోరు మాట్లాడుతుంది, మాట్లాడటానికి కారణభూతమైనటువంటి వాడు వెనకాల ఉన్నాడు. అతడే రెండవ నేను. మొట్టమొదటి నేను ఎవరు? ఈ యొక్క శరీరంలో ఉన్నటువంటి నేను. అసలు సిసలైన నేను వేరే ఉంది. ఆ నేనును పట్టుకున్నప్పుడే ఆత్మ ప్రబోధం జరుగుతుంది.